ఒక ఇండియన్ అమెరికాకి వెళ్తే అవుట్సైడర్ అంటారు. ఒక పాకిస్తానీ ఇండియాకి వస్తే ఎనిమీ అంటారు. బార్డర్స్ ఎర్త్ మీద కాదు బాస్, మన మైండ్ మీదున్న ఇన్విజిబుల్ లైన్స్. nationality కూడా ఒక ప్రిజన్. మన సినిమాలో కూడా ఇదే మ్యాటర్. ఒక కమెడియన్ సీరియస్ రోల్ చేయబోతే ఆడియన్స్ యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో కమెడియన్ అంటే కమెడియన్ ఐడెంటిటీ. అయితే యాక్టర్స్కి ఫ్రీడమ్ ఎక్కడుంది? అతను తన ఐడెంటిటీ అనే ప్రిజన్లోనే బంధింపబడ్డాడు. బాస్, అసలు విషయం ఏంటంటే ఐడెంటిటీ అనేది ఇంట్రడక్షన్ కాదు, అది ఒక ఇన్విజిబుల్ ప్రిజన్. పేరు, caste, religion, profession, nationality ఇవన్నీ మనల్ని సొసైటీకి ఇంట్రడ్యూస్ చేయడానికి కాదు, మనల్ని సొసైటీకి లిమిట్ చేయడానికి ఉపయోగించే లేబుల్స్. నువ్వు ఎవరో సొసైటీ చెప్పిన ఐడెంటిటీ కాదు. ఐడెంటిటీని బ్రేక్ చేస్తేనే నిజమైన ఫ్రీడమ్, నిజమైన నీ ఎగ్జిస్టెన్సీ కనిపిస్తుంది.